ముఖ్యమంత్రి ఎక్కడ ఉంటే అక్కడే ప్రభుత్వమని మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. అడవిలో కేబినెట్ పెట్టడం ఏంటని అందరూ అంటున్నారన్నారు. ఆదివాసీల సమక్షంలో మంత్రివర్గ సమావేశం నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు.
క్యాబినెట్ అడవులు పెట్టేది ఏంది? ఎక్కడ ప్రభుత్వం, ముఖ్యమంత్రి ఎక్కడ ఉంటే అక్కడ ప్రభుత్వం. సో ప్రభుత్వం మొత్తం కూడా ఇలా ఆదివాసీల ప్రాంతం, గిరిజనుల ప్రాంతానికి ఇక్కడికి వచ్చి వాళ్ళ సమక్షంలో చేస్తూ ఉంటే ఖచ్చితంగా ఈ యొక్క సమ్మక్క సారలమ్మను స్ఫూర్తిగా తీసుకున్న చేస్తున్నప్పుడు గిరిజనులు కూడా సంతోషిస్తున్నారు. వాళ్ళ యొక్క కష్ట సుఖాలని కూడా ప్రత్యక్షంగా చూస్తా ఉన్నారు ఇంత దూరం వచ్చి అడవులోకి వచ్చి. కాబట్టి రెండు సంవత్సరాల కాలం పూర్తి చేసుకున్న సందర్భంలో ఈనాడు ఈ క్యాబినెట్ పెట్టుకోవడం జరిగింది. ఇంకా ఈ క్యాబినెట్ మీటింగ్ తర్వాత సమ్మక్క సారలమ్మలో ఏ లక్ష్యం కోసం, గిరిజనుల అభివృద్ధి కోసం, గిరిజనులకు న్యాయం అందించడం కోసం ఆనాడు ఏ విధంగా అయితే వీరోచితంగా పోరాటం చేసి ఒక స్ఫూర్తినిచ్చింది యావత్ సమాజానికి. మరి ఈనాడు వాళ్ళు వ్యక్తులు కాదు, ఆనాడే మహిళా శక్తులు. మరి యావత్ ఎలా ఏషియాలోనే అంటే ఆసియా ఖండంలోనే అత్యంత గొప్ప వైభవంగా నిర్వహించుకుంటున్నటువంటి ఈ సమ్మక్క సారలమ్మ జాతర. సారలమ్మ ఆనాటి యుద్ధంలో వీరమరణం పొందింది. సమ్మక్క ఆనాడు అడవుల్లోకి వెళ్ళిన తర్వాత చనిపోలేదు, ఆమె అదృశ్యమైందని మా గిరిజనులకు ఒక దేవతగా, మా గిరిజనులకు కాపాడేందుకోసమే ఒక దేవతగా మారిందని ఇలా యావత్ గిరిజనులు మొత్తం కూడా విశ్వసిస్తా ఉన్నారు. మరి వాస్తవం కూడా ఇప్పటికి కూడా ఆరాధ్య దైవంగా భావిస్తా ఉన్నారు.